Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం. దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నువ్వు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థనలు అంగీకరించి తిని. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుడు వాగ్దానం ద్వారా మనతో మాట్లాడుతున్న మాట, నీ దేవుడైన యెహోవా నీ ప్రార్థన, నీ కన్నీరు చూస్తున్నాడు. ఆ రోజు యెషయా గ్రంథంలో హిజ్కియాతో దేవుడు మాట్లాడుతున్నాడు. యెషయాకు చెప్పమని యెషయాకు చెప్తున్నాడు, హిజ్కియాతో మాట్లాడు. ఆయన ప్రార్థించాడు హిజ్కియా ఏమని? ఆయన మరణకరమైన రోగములో ఉన్నప్పుడు ప్రార్థించాడు. ప్రార్థిస్తే ప్రవక్త అయిన ఏషియా యెషయాకు ప్రత్యక్షమై యెహోవా దేవుడు చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, నువ్వు కన్నీళ్లు విడుచుట చూచితిని హిజ్కియా, నువ్వు ప్రార్థించుట ఆయన విన్నాడు, నీ ప్రార్థనని ఆయన అంగీకరించాడు అని చెప్పు అంటున్నాడు. నా నా ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయకాలం నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ దుఃఖంలో కృంగిపోతున్నావో, ఏ కన్నీటి మధ్య నువ్వు సతమతం అయిపోతున్నావో, ఎటు త్రోచని స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఎటు ఎటు వెళ్ళాలో అర్థము కాక ఆ కన్నీళ్ళ నీళ్ళల్లో మునిగిపోయి ఉన్నావేమో, నీ కన్నీరు తుడిచేవారు ఎవరు లేరా అని ఎదురు చూస్తున్నావేమో, నా ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నీ కన్నీరు నా ప్రభు చూస్తున్నాడు, నీ కన్నీరు తుడుస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రోజు హిజ్కియా కన్నీరు తుడిచి అతనికి పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించి అతను వెళ్ళిన ప్రతి స్థలమంతా కూడా సమాధానంతో నింపి తన సరిహద్దులు విశాలపరిచిన దేవుడు నీ కన్నీరు కూడా తుడుస్తున్నాడు, చూస్తున్నాడు. చూసి ఊరుకునే దేవుడు కాదండి మన దేవుడు. ఆయన నీ ప్రార్థనలు ఆలకించే దేవుడు, నీ కన్నీరు తుడిచే దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రోజు హిజ్కియా కన్నీరు తుడిచినట్లుగా నా ప్రభు నీ కన్నీరు తుడుచును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన కన్నీరు తుడుస్తాడు. నువ్వు ఏ కన్నీటి మధ్య నలిగిపోతున్నావేమో, ఉదయకాలం అందే నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఉదయకాలమే నీతో మాట్లాడుతున్నాడు నా ప్రభు. ఏమన్నా తెలుసా? నీ కన్నీరు నేను చూశాను, నీ కన్నీరు తుడుస్తాను. అంత మాత్రమే కాదు, నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు నేను విన్నాను, నీ ప్రార్థనలన్నీ కూడా నేను అంగీకరిస్తానని. దేవునికి మహిమ కలుగును గాక. హాగరు ఎడారి మార్గములో దేవునికి మొరపెట్టినప్పుడు హాగరును దర్శించిన దేవుడు, హాగరు కన్నీరు తుడిచిన దేవుడు నా ప్రభు ఈ రోజు ఉదయకాలం నీ కన్నీరు చూస్తున్నాను, నీ కన్నీరు తుడుస్తాను వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అన్న కన్నీరు తుడిచిన దేవుడని నా దేవుడు. అన్న ఆ షిలోహమును ప్రార్థన మందిరంలో కన్నీరు కారుస్తూ ప్రార్థిస్తుంటే నా దేవుడు ప్రత్యక్షమై ఏలియా ద్వారా మాట్లాడి ఆ మాటను నెరవేర్చి తనకున్న ప్రతి అవమానాన్ని తొలగించిన దేవుడు, తనకున్న కన్నీరును తొలగించిన దేవుడు. నా దేవుడు నీ కన్నీరును తొలగించును గాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. యాయీరు కుమార్తె కన్నీరు తుడిచిన దేవుడు నా దేవుడు.
నా ఉదయం నా ప్రభు ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నీ కన్నీరు నా ప్రభు చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ కన్నీటి మీద నువ్వు కృంగిపోతున్నావు? ఏ కన్నీటి మీద నువ్వు కన్నీటి మధ్య నువ్వు నలిగిపోతున్నావేమో, అల్లాడిపోతున్నావేమో, నీ కుదరని రోగము చేత కృంగిపోతున్నావేమో, ఆర్థిక ఇబ్బందుల్లో కృంగిపోతున్నావేమో, ఉద్యోగం రాక, వ్యాపారం జరగక, నీ కుటుంబాన్ని పోషించలేక నువ్వు కృంగిపోతున్నావేమో, నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మార్తా మరియా మా కన్ను మరియా మరియల కన్నీరు తుడిచిన నా దేవుడు నీ కన్నీరు కూడా తుడుస్తాని ఉదయకాలం వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ఆ రోజు హిజ్కియా ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థన ఆలకించి ఉన్నాడు. ఈ రోజు నువ్వు దేని మధ్య నువ్వు ప్రార్థిస్తున్నావో, ఏ కోరిక మధ్య ప్రార్థిస్తున్నావో, దే దుఃఖాల మధ్య ప్రార్థిస్తున్నావో, ఉదయకాలం నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీ కన్నీరు నేను తుడుస్తాను, నీ ప్రార్థనను ఆలకిస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నీ కన్నీరు తుడుచును గాక, నీ ప్రార్థనలు ఆలకించును గాక. హిజ్కియా కన్నీరు తుడిచినట్లుగా, హన్నా హాగరు కన్నీరు తుడిచినట్లుగా, మార్తా మరియల కన్నీరు తుడిచి తుడిచినట్లుగా, యాయీరు కుమార్తె కన్నీరు తుడిచినట్లుగా, యాయీరు కన్నీరు తుడిచినట్లుగా, యాయీరు కుమార్తెను బ్రతికించినట్లుగా మీ కుటుంబాన్ని కూడా లేవనెత్తి బ్రతికించును గాక. ఈ చిన్న వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల నా ప్రభు విశ్వసించినట్లయితే దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. Praise the Lord.